Shri మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూలై 31వ తేదీ గురువారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక వీరికి ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాలలో శుభవార్తలు వినే అవకాశం కనిపిస్తోంది. వృత్తి వ్యాపారాలు రేపటి రోజున సాఫీగా సాగిపోతున్నాయి. విద్యార్థులు చదువుల పరంగా కాస్త శ్రమ పడాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులు ప్రేమ వ్యవహారాలలో మీకు కొన్ని అపార్థాలు తలెత్తే సూచనలు ఉన్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి. అనేక విధాలుగా ఆదాయాన్ని పెంచుకునే ప్రయత్నం చేయబోతున్నారు. ముఖ్యమైన వ్యక్తిగత ఆర్థిక సమస్యలు రేపటి రోజున పరిష్కార దశకు చేరనున్నాయి. ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే మీ ఆరోగ్యం రేపటి రోజున మెరుగుపడబోతూ ఉంది. అనారోగ్యం నుండి మీరు బయటపడతారు. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాలు సానుకూల పడతాయి. కుటుంబంలో రేపటి రోజున సుఖ సంతోషాలు వెల్లివిరవనున్నాయి. ఇక రేపటి రోజున లాయర్లు కానీ, డాక్టర్లు కానీ తదితర వృత్తి వాళ్లకు క్లయింట్లు బాగా పెరగబోతున్నారు. ఇక వ్యాపారంలో ఉన్నవారు ఆశించిన విధంగా లాభాలు చూడనున్నారు. విద్యార్థులు చదువులలో విజయాలు సాధించే విధంగా అవకాశాలున్నాయి. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగనున్నాయి. పుణ్యక్షేత్రాలను సందర్శించేందుకు ప్రణాళికలు రచించుకుంటారు. రేపటి రోజున మీకు ఇంట బయట వచ్చే సమస్యలను పరిష్కరించుకోబోతున్నారు. ఈ కుంభరాశి వ్యక్తులు సేవా కార్యక్రమాలలోనూ పాల్గొంటారు. వ్యాపారాలు అనుకూల విధంగా జరుగుతాయి. విద్యార్థులకు శ్రమాధిక్యత పెరుగుతుంది. మహిళలకు కుటుంబంలో అనుకూలత ఏర్పడుతుంది. రాజకీయ, పారిశ్రామిక వర్గాలకు నూతన అవకాశాలు వస్తాయి. ఈ రాశి వ్యక్తులు అన్ని రంగాలలో ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా రాజకీయం, కళారంగం, వ్యవసాయ రంగాల వారికి అనుకూలత పెరగనుంది. మీరు ప్రదర్శించే ప్రతిభకు మంచి గుర్తింపు లభించనుంది. మీకు కొత్త అవకాశాలు దక్కే సూచనలు కనిపిస్తున్నాయి. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి వ్యక్తులు దక్షిణామూర్తి స్తోత్రపారాయణ చేయడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించి స్వామికి అర్చన చేయిస్తే చాలా మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.